కౌశిక్ రెడ్డి ponnam prabhakar మధ్యలో ఆ రోజు జరిగినటువంటి బూడిద లారీ పంచాయతీ ఒక పైసలు సంపాదించుకొని ప్రజల యొక్క సమస్యలను పక్కదారి పట్టించేటువంటి పంచాయతీ తప్ప మరొకటి లేదు. ఆ రోజు ponnam prabhakar గారు 50 లక్షలు కోటి రూపాయలు తీసుకున్నారు యాష్ ఒక డిస్ట్రిబ్యూటర్ దగ్గర అని చెప్పి ఆరోపించినటువంటి కౌశిక్ రెడ్డి ఈయన కూడా ఆనాడు ఆ కాంట్రాక్టర్ను డబ్బుల కోసం బెదిరించిండు అన్నటువంటి వార్తలు కూడా వచ్చినాయి బయట. ఆ కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వని కారణంగానే మరి ఈయన బూడిద లారీ ఆపిండని చెప్పి అన్నాడు. నేను కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్నాను, నువ్వు ఒక ఎమ్మెల్యే స్థాయి ఉన్నటువంటి వ్యక్తివి, ఈ ప్రాంతంలోకి వెళ్ళి బూడిద లారీలు పోతాను ఆపి నువ్వు మరి ponnam prabhakar డబ్బులు తీసుకుంటాను నువ్వు ప్రశ్నించినావు కదా, ఈ ప్రాంత ప్రజల సమస్యలను కూడా అంతే రకంగా రియాక్ట్ అయ్యి ఎందుకు స్పందించలేవో చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి కాబట్టి ఈ కౌశిక్ రెడ్డికి ప్రజా సమస్యలు అవగాహన లేదు, ఫస్ట్ వాటిని పరిష్కరించేటువంటి చిత్తశుద్ధి అసలే లేదు. కాబట్టి ఈరోజు అనేక రకాల వార్తలతో ఉన్నారు. మరి ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నాను నేను, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ, ప్రతిపక్షంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ రెండు కూడా ఈరోజు ప్రజలను మోసం చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాయి. ఈ రెండు కూడా ఒక నాణానికి బొమ్మ బొడుసులాగా ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నాయి. బయటేమో ప్రజల్లోనేమో మేము వ్యతిరేకులం, ఒకరిపైన ఒకరు మాటలు యుద్ధం చేసుకోవడం, కానీ అంతర్గతంగా రెండు పార్టీలు కూడా కలిసి ఈరోజు ముందుకెళ్తున్న విషయం అనేక సందర్భాలు స్పష్టమైంది. ఎందుకంటే ఆనాడు కాంగ్రెస్లో గెలిచిన ఎమ్మెల్యేలను కేసీఆర్ గారు తీసుకున్నారు, ఈరోజు టీఆర్ఎస్ గెలిచినటువంటి ఎమ్మెల్యేలను రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. కానీ ఈ రోజు వరకు కూడా మొన్న ఒక చిన్న ఉదాహరణ, వీరిద్దరు ఒకదానికి ఒక ఉదాహరణ, మొన్న రాజ్యసభ ఎన్నికలు జరిగినాయి. ఇక్కడ నుండి అభిషేక్ సంఘవి తెలంగాణ రాష్ట్రం నుండి కాంగ్రెస్ పార్టీ నుండి రాజ్యసభ సభ్యుడు ఎన్నికయ్యాడు. మరి కేసీఆర్ గారు కనుక వారికి చిత్తశుద్ధి ఉండి పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేల పైన అనర్హత వేటు పడాలంటే మొన్న రాజ్యసభకు పోటీ చేసి వాళ్ళందరికీ కూడా విప్పు జారీ చేయాల్సిన అవసరం ఉండే. విప్పు జారీ చేస్తే ఆటోమేటిక్గా వాళ్ళు విప్పును తిరస్కరించి వారు వారి యొక్క శాసనసభ సభ్యత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉండే. కానీ అలా చేయకుండా మరి ఆనాడు సంఘవికి మద్దతుగా, ఎందుకంటే కవితమ్మ బెయిల్ కోసం సంఘవి ప్రయత్నించిండని చెప్పి సంఘవికి మద్దతుగా కాంగ్రెస్ అండగా మరి ఈ యొక్క కేసీఆర్ గారు నిలబడ్డ విషయం మొన్ననే మరి స్పష్టంగా అవడం జరిగింది. కాబట్టి రెండు కూడా ప్రజల యొక్క దృష్టిని మళ్లించి ప్రజా సమస్యలను ప్రజలకు మరి గందరగోళం సృష్టించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే అయిన నుంచి Huzurabad అభివృద్ధిపై కానీ అసెంబ్లీలో కానీ ఏమన్నా మాట్లాడిన దాఖలాలు ఉన్నాయా?
అసలు కౌశిక్ రెడ్డి అనే వ్యక్తి ఎక్కడ కూడా Huzurabad ప్రజల సమస్యల గురించి మాట్లాడే సందర్భం లేదు. మరి ఏ రోజు కూడా Huzurabad సమస్యల పరిష్కారం కోసం మరి కనీసం ఈ ప్రాంతంలో పర్యటించి ఏ ఏ సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యల పరిష్కారం కోసం సంబంధించినటువంటి మంత్రులను అధికారులను కలవాలన్నటువంటి కనీస జ్ఞానం కూడా ఈ కౌశిక్ రెడ్డికి లేదు. ఎందుకంటే ఏ రోజు కూడా రాలేదు. ఎప్పుడు కూడా గదే ప్రగతి భవన్ వాళ్ళ పార్టీ ఆఫీస్కి పోయి వారి యొక్క మన తెలంగాణ భవన్లో ప్రెస్ మీట్లు పెట్టి సన్సేషన్ల కోసం చూసింది తప్ప ప్రజల గురించి పట్టించుకున్నటువంటి దాఖలు లేవు. మరి ఒక కళ్యాణ లక్ష్మి చెక్కులు, షాదీ ముబారక్ చెక్కులు నేను పంచుతా అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం మమ్మల్ని వంచనిత్తలేదు, నేను ఒక ఎమ్మెల్యే నాకే హక్కులు ఉంటాయని చెప్పి కోర్టుకు పోయి ఆ యొక్క హక్కులను తీసుకొచ్చుకొని ఆ యొక్క చెక్కులు వంచి ఆయన సొంత ఇంట్లోకి వెళ్ళి డబ్బులు ఇచ్చి పంచిన విధంగా ఆయన ఫీల్ అయి తృప్తి పడుతుండే తప్ప ఇంకా అంతకు మించి ఆయన చేసింది ఏం లేదు. మరి ఇదే కౌశిక్ రెడ్డి గతంలో ఈటల రాజేందర్ గారు Huzurabad ఎమ్మెల్యే ఉన్న సమయంలో ఆయన ఇక్కడ ఎమ్మెల్సీగా పనిచేసిండు. ఎమ్మెల్సీగా ఉండి ఆ రోజు ఈటల రాజేందర్ గారు ఎమ్మెల్యే ఉన్నప్పటికీ షాదీ ముబారక్ కానీ ఈ యొక్క కళ్యాణ లక్ష్మి చెక్కులు కానీ ఈటల రాజేందర్ గారు పంపించినటువంటి మరి ఆ చెక్కులు ప్రభుత్వం ఇస్తే మరి వాటిని ఈటల రాజేందర్ గారిని వంచనీయకుండా ఆ రోజు కౌశిక్ రెడ్డి వంచిండు. మరి ఆ రోజు నీకు ఈ యొక్క ప్రోటోకాల్ కానీ ఎమ్మెల్యే పదవి ఆ రోజు నీకు గుర్తుకు లేదా అని చెప్పి నేను కౌశిక్ రెడ్డిని అడుగుతా ఉన్నా. ఏదేమైనప్పటికీ ఈటల రాజేందర్ గొప్పోడు కాబట్టి ఈ చిల్లర కౌశిక్ రెడ్డి చేష్టలను ఈ ప్రజలే చీత్కరించుకుంటారని చెప్పి వారు కూడా ఎక్కడ కూడా స్పందించలేదు. ఏదేమైనప్పటికీ ఈరోజు ఈటల రాజేందర్ గారు ఇక్కడ లేని లోటు ఈ ప్రజలు తీవ్రంగా ఉందనే భావనతో ఉన్నారనే విషయాన్ని నేను స్పష్టం చేస్తా ఉన్నా.